చూసేస్తున్నారో మా ఆయనకి తిట్టి తగులుతుంది ఏంటి అన్ని కడుపుతో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏ మనిషిని చూస్తారో వాళ్ళ పోలికలతోనే బిడ్డ పుడుతుందట నాకేమో తలుపుతిస్తే మీ మావయ్య కడుపు తాడితే ఓబయ్య తప్ప ఎవ్వరు కనిపించావట్లేదు అందుకే మీ ఫోటోలు పెట్టుకుంటున్నాను అలాగా అయితే వెంటనే ఎన్ని తీసేసి మా అమ్మ ఫోటోలు పెట్టు అమ్మలాంటి లాంటి పాప పడద్ది నాకు బాబే కావాలి నువ్వు పాపనే కనాలి నేను బాబునే కంటాను కుదరదని చెప్పానా అయినా ఆడపల్లి నట్టింటూ తిరుగుతుంటే అంత అందంగా ఉంటుంది అర్థం చేసుకో ఏంటది పాలలో కలుపుతున్నారు నువ్వు నా మాట అంటూ లేదు కదా కలిపిద్దామని నేను చచ్చిపోవాలని మీరు నిజంగా కోరుకునే విషయం కల్పిస్తే నేను హాయిగా తాగుతాను మీ చేతుల మీదుగా ముట్టేదోలా చావడం కన్నా నాకు ఇంకేం కావాలండి నోరు మొత్తావా చచ్చిపోద్దట చచ్చిపోద్ది అదే కుంకుంపు మీ నాని చెల్లాడట చూసారా మా నాన్నకి నేను ఇంటే ఎంత ప్రేమ గుర్తు పెట్టుకుని మరీ తెచ్చిచ్చాడు మా అమ్మకు అంతకంటే ఎక్కువ ప్రేమ గదిలో పక్కంటే గుర్తు పెట్టుకుని మరీ పిలిచిచ్చింది ఇదిగో తాగు కలిపి సరిపోదేమో ఇంకొంచెం కలుపుతాను ఉండు అయ్యో చాలండి మొత్తం అంటే ఒక రోజే తాగేస్తే రేపటి నుంచి ఏం తాగాలి రేపటి నుంచి కావాలంటే ఇంకో వంద డబ్బాలు దితాను ముందు తాగు తాగవే మొట్టమొదటిసారి బిడ్డ కోసం తాగుతున్నాను కదా ఒకసారి దేవుడు దండం పెట్టుకొస్తాను అవునో చంపాలని చూస్తున్నారు రాక్షసులు మీ నాన్నగారు తెచ్చిన కుంకం పూల గన్నే పప్పు కలిపి అబ్బాయి గారికి ఇచ్చారు అది విషమని తెలియక మీకు పాలలు కల్పిస్తున్నారు కాకుండా చచ్చిపోతారు బాల్ ఏంటి కత్తి ఇది తీసుకుని చేతులతో నన్ను నరికేయండి ఏంటి మీకు పిచ్చి పెట్టిందేంటి నేను నిన్ను చంపేయండి ఎవరో పెట్టిన విషయం చంపే కన్నా మీ చేతులతోనే చంపేయండి హాయిగా చచ్చిపోతాను విషయం ఏంటి ఇందాక సరదాగా నేను విషయం అంటే నిజం అనుకున్నావా ఓసి పిచ్చిదానా మీరు సరదాగా అన్నది నిజం ఆ కుంకం పోలో విషం ఉంది దాంట్లో విషం ఉందా మా నాన్న తెచ్చినప్పుడు అది వట్టి కుంకం పుబ్బే మీ అమ్మ చేతిలోకి వచ్చాక విషమైంది ప్రియాతి ప్రియమైన అమ్మ మీ కంటికి దేవతలా కనిపించే మీ అమ్మ విషం కలిపిందంటే నమ్మలేకపోతున్నారు కదా మీరు అనుకున్నట్టు మీ అమ్మ నాగదేవత దేవత కాదండి నాకు తన పిల్లల తనే చంపుకు తినే విషయ మా అమ్మ దేవతే ఆ దేవత విషయం కలిపిందంటే మీరు నమ్మరండి నాకు తెలుసు అందుకే నేను చంపమంటున్నాను మరొక ఆ మాట నుంటే మరుక్షణంలో చంపేశావండి కానీ ఇంకా పని చేయలేదంటే నీ మాట మీద విలువండి బట్టి మా మామయ్య దొంగ నవ్వు నమ్మాను మా తమ్ముడు మోసగాడు నవ్వు నమ్మాను కానీ మా అమ్మ మా అమ్మ హంతకు రాలంటే నమ్ముతాననుకున్నావా పాలల్లో విషం కలిసిందని కలిపింది మా అమ్మాయి నన్ను ఎవరు చెప్పారు ఎలా తెలిసింది ఇది నిజమని నువ్వు నిరూపించకపోతే నువ్వు నిజంగా నడికేస్తాను చెప్పు చెప్ప నిజంగా ఈ పాలల్లో విషం ఉందండి ఇందులో విషయం కలిపింది మీ అమ్మాయి కావాలంటే తాగి మీ అమ్మ చచ్చిపోతుందని భయపడుతున్నారా మీ అమ్మ మీద మీకు చాలా నమ్మకం ఉంటుందండి పిలిచి తాగమండి ఇప్పుడే పిలిచి తాగమంటాను కానీ మా అమ్మ ఈ పాల్దాగి చచ్చిపోతే ఈ పాలల్లో విషం కలిపిందని నువ్వు వేసి నిన్నకు చచ్చిపోతుంది గుండె పగిలి చచ్చిపోతుంది ఇప్పటికైనా నీ పిచ్చి నమ్మకాన్ని వదిలి పెట్టండి ఆవిడ మై నుంచి బయటపడండి నేను చెప్పేదంతా నిజమండి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద వంటేసి చెప్తున్నాను ఆ పాలల్లో విషం ఉంది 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 ఈ పాలల్లో విషం ఉందనే కదా అది రుజువు చేయడానికి ఈ పాలు మా అమ్మే దాగనక్కర్లేదు నేను తాగిన చాలు పాపించేదాన్ని మీరెంత పని చేస్తారని ఊహించుట్టి తాగేదాన్ని రండి డాక్టర్ వెళ్ళాను నేను తాగింది వేషం కాదు అయ్యో చెప్పను రాక్షసి నా బుట్ట చిరిగిపోతుంది నా మంగం తెగిపోతుంది బతుకులో ఉన్నారు చెప్పవే నా పాల్ లభ్యం ఉందని నా దగ్గరికి చెప్పవేరున్న మహాదల్లి ఊడిపోయినమ్మా తలెత్తు కొట్టాను నాకు తగ్గించు ఆయన ఎలాగైనా డౌట్ మీరు ఇంత ప్రాధాయపడుతున్నా కూడా నీ మనసు కలగడం లేదా ఆయనకేమన్నా అయితే నువ్వు కోరుకున్న ఆస్తి కూడా నీకు తగ్గదు కనీసం ఆయన దగ్గరనే ఉండు నీ వెళ్ళి డోకం తీసుకొస్తాను అదేమో అవుతుందో విన్నావమ్మా కోడలు మనవుండో మనవరాలనో కనిస్తాను నువ్వు గంపు రాస్తే ఎదురు చూస్తుంటే అదే విషం కలిపా ఉంటుంది అత్తకి కోడలికి పడకపోవచ్చు అంచే దాన్ని నువ్వు సాధిస్తున్నావునో తిడుతున్నావునో కొడుతున్నావునో చెప్పచ్చు అంతేగాని ఇలాంటి లేనిపోయి చెప్పి ఎలా నమ్ముతానమ్మా ఎన్నిగా డాక్టర్ని తీసులాటానికి రాణి ఆయనే చెప్పాడు ఆ పాలనో విషయం లేదని అసలు అసలు ఏ తల్లైనా బిడ్డకు విషం పెడుతుందా అమ్మంటే ప్రాణం పోసే దేవతే మా నాన్న తెచ్చినప్పుడది బట్టి కుంకం పోతే మీ అమ్మ చేతిలో ఒక చాక విషమైంది విషం కలిపింది బాబు కడుపులో పెరుగుతున్న బిడ్డని బలి తీసుకో వద్ద నువ్వు తలదించుకోవద్దు నేను భరించలేను బిడ్డ పుట్టగానే అమ్మా అనే మాట నేర్చుకుంటాడు ఆ తర్వాత బళ్ళోకెళ్ళి ఎన్నో మాటలు నేర్చుకుంటాడు కానీ నేను బళ్ళోకి నీ ఒళ్ళు అమ్మా అనే మాట దగ్గర అయిపోయాను కదమ్మా ఆ రెండు అక్షరాలు తప్ప మూడో అక్షరం కూడా నేర్చుకోలేదు కదమ్మా మరి ఈ శిక్ష ఈ రక్తం చూసావమ్మా అమ్మ అనే కొట్టుకుంటుంది నన్ను ముక్కలు ముక్కలుగా నరికినా కూడా నా చివరి రక్త పొట్టు అమ్మా అనే అంటుందమ్మా ఎందుకమ్మా నీ కోడలను చంపాలనుకున్నావు ఈ వేద ఫాస్తి కోసం నిజంగానే నీకు ఆస్తి కావాలనుకున్నంటే దొరబాబు ఈ కాగితం మీద ఒక్క సంతకం మొక్కు పెట్టరా అని ఒక్క మాట ఒక్క మాటనుంటే ఈ ఆస్తి మొత్తం నీ కాళ్ళ ముందు పెట్టేవాడిని కదమ్మా నీ మీద నా ప్రేమ చచ్చిపోయింది నువ్వు కూడా చచ్చిపోరా అని ఒక్క మాట నుంటే సంతోషంగా నేనే చచ్చిపోయేవాడిని కదమ్మా ఇప్పుడు ఈ విషయం ఇచ్చి నువ్వెందుకమ్మా అంతకు అయ్యావు చచ్చిపోతున్నానమ్మా ఇన్ని రోజులు దేవతలా ఉన్న మా అమ్మని అంతకురాళ్ళం చేశానన్న బాధతో చచ్చిపోతున్నా అమ్మా ఒక్క కోరిక ఆఖరి కోరిక మా నెలల్లో ఆడవాళ్ళు శ్మశానానికిరారు నా కోసం నువ్వు రావాలి నా తలకరు నువ్వే పెట్టాలి నీ చేతుల్లో పెరిగాను

దొరబాబుని భద్రంగా బ్యాంకు లాకర్లో పెట్టినట్టుగా గదిలో పెట్టి తాళ వేసేసావు మరి బ్యాంకు రూల్స్ ప్రకారం లాకర్ ఓపెన్ చేయాలి అంటే ముందుగా సంతకం పెట్టాలి కదా సేమ్ నువ్వు ఆ దస్తావేజ్ మీద సంతకం పెట్టు మా సిస్టర్ ని కీసి ఇచ్చేస్తే నువ్వు డాక్టర్ ని తీసుకెళ్లి వైద్యం చేయించుకోవచ్చు మీరు మనుషులు కాదు చావు బతుకుల్లో ఉంటే మీరు ఆస్తి కోసం చేస్తున్నారా చెప్పు ఎక్కడ సంతకం పెట్టాలి జస్ట్ ఎ మినిట్ మొరరే వచ్చే వదిన గారు ఆటోగ్రాఫ్ తీసుకోనన్నా వద్దమ్మా నువ్వు సంతకం చేయొద్దు ముందు వెళ్ళేవాణ్ణి బతికించు ఇదిగో తాళాలి దేవనే నన్ను బతికించిందమ్మా ఈ వయసులో తల్లిదండ్రులు అండగా ఉండకుండా వెళ్ళిపోతున్నందుకు మమ్మల్ని క్షమించమ్మా పుట్టగానే ఒక అమ్మను పోగొట్టుకున్నాను ఇప్పుడు నీకు దూరం అవుతున్నాను అందరిలా అమ్మతో కలిసి ఉండే అదృష్టం నాకు లేదనుకుంటాను నీ కాస్త ఆసరాగా ఉంటుందని ఈ ఆస్తిపాస్తులన్నీ నీ పేరున రా సంతకం పెట్టాను కూడా నా ప్రాణం ఎప్పుడు ఇక్కడే నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది నాన్న అమ్మని జాగ్రత్తగా చూసుకో మాటకి అర్థం చెప్పి నన్ను నిజమైన అమ్మం చేసి నువ్వు వెళ్ళిపోతే ఈ అమ్మ బ్రతకలేడు బాబు